అందరూ మామూలు పూతరేకులు చేస్తున్నారు, ఇక్కడ కిళ్ళి పూతరేకులు చేస్తున్నారు. ఈజీ అని పూతరేకులు చేయడం?
ఇదేంటి కష్ ఇవి కిళ్ళి పూతరేకులు కష్టమేనండి, కానీ జాగ్రత్తగా జాగ్రత్తగా చేస్తాం.
అంటే ఇవి పూతరేకులు అన్నవి చాలా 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 పల్చగా ఉంటాయి.
అవునండి.
దీన్ని అలా చుట్టాలి అంటే పగిలిపోతూ ఉంటాయి కదా ఇవి.
అవునండి. పగిలిన వల్ల తీసేసి మంచి వీటికి మంచి రేకు వేసుకుంటామండి.
ఓకే.
కొంచెం మెత్తగా ఉన్న రేకు లాంటివి తీసుకునండి, దీనికి డ్రై ఫ్రూట్స్కి మంచి రేకు వాడతామండి, స్మూత్గా ఉండడానికి.
ఓకే, అంటే నార్మల్ గా ఇవి ఇలా రేకులు చుట్టేటప్పుడే అవి పగిలిపోతూ ఉంటాయి, కానీ పగలకుండా మీరు చుడుతూ ఉంటారు.
అవునండి.
దాంట్లో మీరు కిళ్ళి పూతరేకులు అని చెప్పేసి ఈ సైజు చేస్తూ ఉన్నారు.
అవునండి.
సో ఇలాగనమాట.
అవునండి.
కష్టంగా ఉంటుందా?
కొంచెం కష్టమేనండి, కానీ జాగ్రత్తగా బాగా చేస్తాం.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు?
ఐదు సంవత్సరాలు.
ఐదు సంవత్సరాల నుంచి. సో ఎలా అనిపిస్తుంది అంటే ఇక్కడ ఇవి చేయడం, ఇక్కడ చేస్తూ ఉంటారు కదా?
బాగుంటుంది.
ఓకే, బాగా చేయి తిప్పేసి దీంట్లో చేయి తిరిగిన వాళ్ళ కింద ఉన్నారు మీరు అయితే. ఇప్పుడు మీ Manchili Pootharekulu బాగుంటాయని చెప్పేసి అందరూ చెప్తూ ఉంటారు కదా, మీకు ఎలా అనిపిస్తూ ఉంటది?
అవునండి.
అంటే మేమే చేసామని చెప్పి అంటారు.
మేమేం చేస్తాం, మాకు కూడా హ్యాపీగా ఉంటుంది కదండి. మేము బాగా చేయడం వల్లే కదండి ఓనర్ గారికి కూడా మంచి పేరు రావాలి కదండి.
బాగా చూసుకుంటారా?
బాగా చేస్తాం. అవునండి, బాగా చూసుకుంటారండి, చాలా బాగా చూసుకుంటారండి.
ఓకే.